Welcome to cinema.biz. ప్రపంచంలోనే అత్యధిక ధనవంతులు కలిగిన రంగం ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ రంగంలో అపార అనుభవం కలిగిన ఓకో మూవీస్ సంస్థ వారు గత 5 సంవత్సరాలుగా VFIS studios అనే కార్యాలయం ద్వారా వైజాగ్ కేంద్రంగా ఔత్సాహికులకు direction, acting, editing, dubbing, SFX తదితర రంగాల్లో శిక్షణ ఇస్తూ movies, short films, cover songs and YouTube కంటెంట్లను చేస్తూ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా వీరు మూవీ ఎక్విప్మెంట్ని రెంట్కి ఇస్తూ కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ సంపదను సృష్టించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు వారి వ్యాపారాన్ని ఏపీ అండ్ తెలంగాణలో అన్ని ప్రాంతాలకు విస్తరించాలని ఆశిస్తున్నారు. అందుకు కావలసిన నిధులు సమకూర్చడం కోసం మరియు వ్యాపార విస్తరణ కోసం network marketing మరియు సినిమా రంగాన్ని కలుపుతూ ఒక అద్భుతమైన వ్యాపార అవకాశాన్ని రూపొందించడం జరిగింది. అదే cinema.biz. విమానయాన రంగంలో ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ ఆచరించిన successful formula SLB, sale and lease back. అంటే విమానయాన రంగంలో అపార అనుభవం కలిగిన ఇండిగో ఎయిర్లైన్స్ విమానాలు కొనే స్తోమత లేక ఇన్వెస్టర్స్తో విమానాలను కొనిపించి సేల్ అండ్ లీజ్ బ్యాక్ ద్వారా లీజుకు తీసుకుని వాటిని నడపడం ద్వారా వచ్చిన ఆదాయంలో ఇన్వెస్టర్స్కి రెంటల్ మరియు అసలు పే చేసి ఇప్పుడు అనేక సొంత విమానాలను కలిగి ఉంది. అదే సక్సెస్ఫుల్ ఫార్ములాను ఉపయోగించి రూపొందించిన వ్యాపారమే cinema.biz. ఈ వ్యాపారాన్ని రెండు విధాలుగా చేయవచ్చు, working and non working. Studio equipment particles రూపంలో పర్చేస్ చేసి రెంటల్ మరియు ఇతర ఆదాయాలను పొందవచ్చు. మీరు 21,500 చెల్లించడం ద్వారా ఒక పార్టికల్ని పర్చేస్ చేస్తారు. అలా ఎన్ని పార్టికల్స్ అయినా పర్చేస్ చేయవచ్చు. మీరు పార్టికల్ పర్చేస్ చేసిన వెంటనే అందుకు సమానమైన మొత్తం ఈ వ్యాలెట్లో జమ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం ఉపయోగించి www.roxy.com అనే ఈ కామర్స్ వెబ్సైట్ ద్వారా అందులో గల అనేక రకాల వస్తువుల్లో మీకు కావలసిన వస్తువులు కొంత మొత్తం ఈ వ్యాలెట్ అమౌంట్తో, కొంత లైవ్ మనీతో లైఫ్ టైం పాటు ఎప్పుడైనా మీరు షాపింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు పార్టికల్ అమౌంట్ 21,500కు సమానమైన ఈ వ్యాలెట్ అమౌంట్ పొందినప్పటికీ మరలా 15 రోజులకు ఒకసారి 1,100 రూపాయల చొప్పున, అంటే నెలకు 2,200 రూపాయలు ఆదాయంగా పొందుతారు. అనగా 20 నెలల పాటు 2,200 ఇంటూ 20 44,000 రూపాయలు మీరు ఆదాయంగా పొందుతారు. దీంతో పాటు నెలకు 2,200 చొప్పున ఈ వ్యాలెట్ అమౌంట్ కూడా షాపింగ్ కోసం పొందుతారు. అంటే 20 నెలల మీద 44,000 రూపాయల క్యాష్, ఇంకా 44,000 రూపాయల ఈ వ్యాలెట్ అమౌంట్ కూడా పొందుతారు. మీరు యాక్టివ్ పార్ట్నర్గా మారిన ఎడల అదనంగా 4 రకాల ఆదాయాలను పొందవచ్చు. 1, loyalty on rentals.
మీ డౌన్లో ఒక వ్యక్తిని పరిచయం చేసి ఒక పార్టికల్ పర్చేస్ చేయించడం ద్వారా వారికి వచ్చే రెంటల్ మీద నుంచి మీరు ఆదాయాన్ని పొందుతారు. మీ డౌన్లో మీరు రిఫర్ చేసిన వ్యక్తి మీకు ఫస్ట్ లెవెల్ అవుతారు. ఫస్ట్ లెవెల్ పర్సన్కి వచ్చే రెంటల్ మీద నుంచి మీకు 10% ఆదాయాన్ని పొందుతారు. నెలకు 2,200 రూపాయలు వాళ్ళకి రెంట్ వెళ్ళినట్టయితే వారి మీద నుండి మీకు 10% 220 రూపాయలు లాయల్టీ పొందుతారు. అలాగే సెకండ్ లెవెల్ పర్సన్స్ నుంచి 5%, థర్డ్ లెవెల్ పర్సన్స్ నుంచి 3%, ఫోర్త్ లెవెల్ పర్సన్స్ నుంచి 1%, ఫిఫ్త్ లెవెల్ పర్సన్ నుంచి 1% ఆదాయాన్ని మీరు పొందుతారు. Second one, matching bonus. మీరు మీ డౌన్లో ఎడమవైపు ఒకరిని, కుడివైపు ఒకరిని పరిచయం చేసి వారితో పార్టికల్స్ పర్చేస్ చేయించడం ద్వారా మ్యాచింగ్ బెనిఫిట్ 2,000 రూపాయలు తక్షణం పొందుతారు. ఈ మొత్తం విత్డ్రా పెట్టిన 24 గంటల్లో మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. ఇలా రోజుకి 15 పేర్ల వరకు అంటే 30,000 రూపాయలు క్యాపింగ్లో మీరు పొందవచ్చు. మూడోది పెర్ఫార్మెన్స్ బోనస్. మీరు రిఫర్ చేసిన వ్యక్తులు పొందే మ్యాచింగ్ బోనస్ మీద నుంచి కూడా మీకు 10% పెర్ఫార్మెన్స్ బోనస్ కింద మీరు పొందుతారు. తద్వారా ప్రతి ఒక్కరూ వారి టీంకి సహాయం చేయడానికి ఇది అవకాశంగా మారుతుంది. తర్వాత రివార్డ్స్. ఈ వ్యాపారంలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వారికి ఆకర్షణీయమైన రివార్డ్స్ కూడా కలవు. 200 పేర్లు మ్యాచ్ చేసిన వాళ్ళకి ల్యాప్టాప్ లేదంటే మొబైల్ రివార్డ్గా పొందుతారు. 400 పేర్లు మ్యాచ్ చేసిన వాళ్ళకి 1,25,000 రూపాయల క్యాష్ లేదంటే బైక్. 750 పేర్లు మ్యాచ్ చేసిన వాళ్ళకి 2,50,000 రూపాయల క్యాష్ లేదంటే ఈక్వలెంట్ వర్త్ ఆఫ్ గోల్డ్ని పొందుతారు. 1500 పేర్లు మ్యాచ్ చేసిన వాళ్ళకి 5 లక్షల రూపాయల క్యాష్ లేదంటే 100 స్క్వేర్ యార్డ్ ల్యాండ్ని పొందుతారు. 4000 పేర్లు మ్యాచ్ చేసిన వాళ్ళకి 12 లక్షల రూపాయల క్యాష్ లేదంటే కార్. 8000 పేర్లు మ్యాచ్ చేసిన వాళ్ళకి 25 లక్షల రూపాయల క్యాష్ లేదంటే 2 BHK flat. 10,000 పేర్లు మ్యాచ్ చేసిన వాళ్ళకి 35 లక్షల రూపాయల క్యాష్ ఈక్వలెంట్ కార్. 15,000 పేర్లు మ్యాచ్ చేసిన వాళ్ళకి 50 లక్షల రూపాయల క్యాష్ లేదంటే 3 BHK flat పొందుతారు. ఫైనల్గా 20,000 పేర్లు మ్యాచ్ చేసిన వాళ్ళకి 1 క్రోర్ రూపీస్ క్యాష్ లేదంటే విల్లాని రివార్డ్గా పొందే అవకాశం ఉంది. వీటితో పాటు కంపెనీ ప్రారంభోత్సవ ఆఫర్ కింద డిసెంబర్ 31 లోపు 5 పేర్స్ మ్యాచ్ చేసిన వాళ్ళకి అరకు ట్రిప్, అలాగే 10 పేర్స్ మ్యాచ్ చేసిన వాళ్ళకి గోవా ట్రిప్, అలాగే 20 పేర్స్ మ్యాచ్ చేసిన వాళ్ళకి బ్యాంకాక్ ట్రిప్ తీసుకెళ్లే అవకాశాన్ని కూడా మనకి అందిస్తుంది. ఒకవేళ ఈ అద్భుతమైన వ్యాపార అవకాశాన్ని మొదలు పెట్టడానికి 21,500 రూపాయలు కనుక లేవు అనుకుంటే అందులో సగం అమౌంట్ 12,000 రూపాయలతో కూడా ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. అయితే ఇప్పుడు ఏవైతే బెనిఫిట్స్ చూసామో అందులో సగం బెనిఫిట్స్ ఈ 12,000 రూపాయలతో స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా అందుతాయి. ఈ అద్భుతమైన వ్యాపార అవకాశాన్ని పూర్తిగా అర్థం చేసుకుని ఈ వ్యాపార అవకాశాన్ని అందిపుచ్చుకుని మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని, అందుకు ఈ సంస్థ నుంచి పూర్తి సహాయ సహకారాలు అందుతాయని తెలియజేస్తూ ధన్యవాదములు.